నేను ఇచ్చే మెసేజ్ ఏంటంటే, ఇప్పుడు రైతులకు ఎన్నో మందులు వాడుతున్నాం, ఎన్నో ఖర్చులు పెడుతున్నాం, కానీ మనకు సాటిస్ఫైడ్ అంటూ దేంట్లో కాలే. నాకు నేను వాడిన రెండే రెండు మందులు వరిలలో నాకు సాటిస్ఫైడ్ అని ఫస్ట్ ఒక ఐదు సంవత్సరాల కింద కబడ్డీ అని ఉండే, అది ఇప్పుడు ఉందో లేదో నాకు తెలియదు, అది అట్లుండే. కానీ దాని ప్లేస్లో వచ్చిందంటే ఇవి రెండు మళ్ళీ వారికి క్రాప్ రావాలనుకున్నా మనకు పురుగులు ఎలాంటి దాని నుండి అయినా ఇది రక్షణ చేయగలుగుతుంది. శక్తి అనే ఈ మెడిసిన్ చాలా బాగా తయారు చేశారు. నా పేరు రమేష్, మాది మాచాపూర్ గ్రామం, పోస్ట్ వచ్చేసి చింతమడకు వస్తుంది. మాకు వచ్చేసి సిద్దిపేట మండలం, డిస్టిక్ కూడా సిద్దిపేటే, మాచాపూరు. నేను ఒక నాలుగు ఎకరాల భూమి సాగు చేశాను వరి. అందులో వచ్చేసి నాకు ఈ మొగి పురుగు అనేది చాలా వరి చిన్న క్రాప్లోనే మొగి పురుగు వచ్చింది. దాన్ని గమనించి నేను నాకు మూడు ప్రాబ్లమ్స్ ఉండే నా వరిలో. ఏంటి, ఒకటి దోమ విపరీతంగా వచ్చింది, బ్లాక్ వైట్ దోమలు వస్తాయి కదా, అది విపరీతంగా వచ్చింది. దాంతోపాటు మొగి పురుగు వచ్చింది నాకు. ఇంకోటి బ్లాక్ పురుగు మామూలుగా కోలపారాలు వచ్చే దాని టైప్లో ఉంటాయి, కాకపోతే అది వేరు ఇది వేరు, ఇందులో పొలాలలో వస్తుంటాయి ఇవి. అయితే నేను ఏం చేశానంటే ఈ మన మెడిసిన్స్ ఉంటాయి కదా వరికి సంబంధించిన మెడిసిన్స్, అక్కడ లక్ష్మీదేవిపల్లి స్టేజ్ వద్ద షాప్కి వెళ్ళాను. ఈ శక్తి దీని పేరు, ఇది శక్తి, ఇదేమో పచ్చదనానికి రెయిన్బో అనేది. ఆయన అడిగితే ఇలా అన్నాను ఇది స్ప్రే చెయ్యి. అయితే మామూలుగా రెండు రకాలుగా యూజ్ చేయొచ్చు అని చెప్పాడు. ఒకటి ఇసుకలో కలిపి మంచిగా చల్లినా పర్వాలేదు, మన దంటుకోలు చల్లుతాం కదా ఆ టైప్లో చల్లు. లేదు ఓపిక ఉంది నీకు ఇంకా పర్ఫెక్ట్గా రావాలి దోముంది అంటున్నావు కదా అంటే రెండు మిక్స్ చేసి పర్ఫెక్ట్గా మిక్స్ చేసి మంచిగా స్ప్రే చేయన్న. స్ప్రే చేసిన తర్వాత రిపోర్ట్ నువ్వే నాకు వచ్చి చెప్పాలి ఎట్లుంది అన్నదని చెప్పాడు. సరే ఆయన నమ్మకం మీద మాట మీద ఎన్నో వాడాను నేను, అన్నీ మామూలుగానే అనిపించింది. సరే దీన్ని చూద్దామని చెప్పి కాస్ట్తో ఏముంది నార్మల్ ఉంది కదా అని చెప్పి తీసుకొచ్చిన. తీసుకొచ్చిన తర్వాత స్ప్రే చేసిన, ఇది ఇదే ఇదంతా మనదే. ఇది ఇప్పుడు అక్కడ కిందలో డౌన్లో ఉంది, ఇది హైట్లో ఉంది కాబట్టి భూమి కాగుపడతలేదు. అక్కడ లాస్ట్ దాకా అక్కడ చెట్లు ఉన్నాయి కదా, అక్కడ దాకా ఉంది అన్నట్టు. దీన్ని నేను ఏం చేసిన అంటే వాటర్లో కలిపి మంచిగా మిక్స్ చేసి స్ప్రే చేశాను. స్ప్రే చేసినాక మామూలుగా మనం రెండు సార్లు అటు ఇటు పట్టుకొని పోతుంటాం కదా, ఇట్లా పంపును అటు ఇటు ఊపుకుంటూ పోతాం కదా. ఇలా పోయేటప్పుడు రెండు స్టెప్ల తర్వాత పంపు అయిపోయింది. వచ్చాను, వచ్చి మళ్ళీ దీంట్లోకి వెళ్ళి స్ప్రే చేసిన దాంట్లోకి వెళ్ళిపోతుంటే మనకు వచ్చేసి ఈ బ్లాక్ పురుగు కానీ ఈ మొగిని ఏదైతే కడిగేస్తుంటుందో వైట్లో ఉంటుంది పురుగు, అది మామూలుగా జనగలు వచ్చేసి బ్లాక్లో ఉంటాయి, ఈ మొగి పురుగు అనేది వైట్లో పొడుగుంటే సాగుతుంటుంది కొంచెము ఇలా ఇలా అనుకుంటూ పోతుంది కాబట్టి అది అది మంటక మరి ఎలా మందు పవర్ కొట్టిన తర్వాత అప్పుడు అంతకుముందు ఏం లేదు. దాని మంట తాకిడికి ఏం చేసిందంటే వాటర్ అయితే ఎక్కువ ఎక్కడ ఉండదో, భూమి ఉంటుంది కదా, మిరలు మిరలు పలసగా పెట్టి కొడుతుంటాం మనం మామూలుగా స్ప్రే చేసేటప్పుడు, ఆ దాని మీదకి వచ్చి పారుతుంది ఆ పురుగు. నేను ఒక ఐదారు పురుగులను అలా తీద్దాం అనుకున్నా, నా ఆ సమయంలో నా అతడ కెమెరా లేదు, తీయలేదు. అయితే ఇది స్ప్రే చేసింది నిన్ననే ఇక్కడ సాగు చేసిన దానికి కంప్లీట్గా ఆ పురుగుకు సంబంధించి మూడు రకాలుగా అబ్జర్వ్ చేసిన. ఒకటి ఇది మన మొగి పురుగుకు సంబంధించి ఆ బ్లాక్ పురుగు ఒకటి, దోమ విపరీతమైన దోమ ఉండే నాకు. ఈ రోజు చూడండి ఒక్క ఒక్క కర్ర మీద ఒక దోమ లేదు, చాలా ఎక్కువ ఉండే దోమ, అంతా చనిపోయింది. నేను కొట్టిన ఒక గంట తర్వాత నాకు ఈ మూడు ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోయినాయి. ఇప్పటి వరకు అయితే వారి మీద ఎలాంటి ప్రాబ్లమ్స్ లేదు. నెక్స్ట్ టైం కూడా మళ్ళీ ఇది నేను తీసుకొని మళ్ళీ ఒక ట్వంటీ డేస్ తర్వాత మళ్ళీ చేస్తాను. ఇప్పటివరకు వారికి కలుపు గిట్ల ఏం తీయలేదు, వీటితోనే చాలా గ్రోతింగ్ ఇట్లా బాగా వచ్చింది. కాబట్టి రైతులకు నేను ఇచ్చే సందేశం ఏంటంటే తప్పకుండా ఒక్కసారి, ఎన్నో ఖర్చు పెడుతున్నాం కదా, ఒక్కసారి మీ అనుభవాన్ని కూడా నాలా పంచుకుంటారని చెప్పి ఈ రెండు మెడిసిన్లను మీరు కూడా వాడి ప్రయత్నం చేయండి. ప్రయత్నం కాదు, తప్పకుండా ఒకే ఒక్కసారి, అంత పెద్ద కాస్ట్ ఏం లేదు, ఇవి తీసుకొని ప్రయత్నం చేయండి, తప్పకుండా మనకు మెరుగు జరుగుతుంది.